Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఆయన ఈ యొక్క రైతు భరోసా ద్వారా డబ్బులను అయితే వేయబోతూ ఉన్నారు. ఇక పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. రైతు భరోసాకు సంబంధించి మనకు ఇప్పటికే మనకు చాలా లేట్ అయితే అయిపోయింది. రైతు భరోసాకు సంబంధించిన పెండింగ్ డబ్బులు అయితే ఆగిపోయాయి. అంటే నాలుగు ఎకరాల వరకు కూడా రైతు భరోసానిచ్చి తర్వాత ఆపేయడం జరిగింది. మరి నాలుగు ఎకరాల పై నుంచి కూడా పైసలు వేస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించినటువంటి నేపథ్యంలో మనకు రైతు భరోసా పైసలతో పాటు పీఎం కిసాన్ ఇరవై విడత పైసలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి పైసలు వస్తాయి, ఏంటి, ఎవరికి వస్తున్నాయి, ఎవరికి రావట్లేదు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసేయండి వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరి ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు రైతు భరోసాకు సంబంధించిన నిధులను అయితే విడుదల చేయబోతున్నారు, పెండింగ్ డబ్బులు. దాంతోపాటుగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇరవై విడత పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, రైతు భరోసా కింద పెండింగ్ డబ్బులు నాలుగు ఎకరాల నుంచి పెండింగ్ డబ్బులు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు మరొకసారి డబ్బులను అయితే వేయడానికి సిద్ధమైపోయాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రైతు భరోసా ద్వారా మీకు ఈ ఖచ్చితంగా ఈ రోజు నుంచి కూడా మీకు పైసలు జమ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇప్పటికే కొన్ని జిల్లాల్లో పైసలు పడుతున్నాయని, ఇక మరికొంతమందికి ఈ యొక్క పైసలను అయితే విడుదల చేస్తామని కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇది తాజా సమాచారం రైతు భరోసాకు సంబంధించి చాలా చిన్న వీడియో. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.